8264 NEWSకి స్వాగతం. తాజా అప్డేట్స్. జానపాడు గ్రామంలో బీసీ యువ నాయకుల వైసీపీ ఎన్నికల ప్రచారం. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం జానపాడు గ్రామంలో బుధవారం సాయంత్రం 14, 13వ వార్డులో వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని బీసీ యువ నాయకులు పొట్ల చెరువు లక్ష్మీనారాయణ, సకిల సుబ్బారావు ఆధ్వర్యంలో గడప గడపకు తిరుగుతూ వైసీపీ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఈ సందర్భంగా బీసీ యువ నాయకులు మాట్లాడుతూ వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ రానున్న కాలంలో కూడా రాష్ట్రము, నియోజకవర్గము బాగుపడాలంటే వైసీపీని అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరడం జరిగినది. ఈ సందర్భంగా కాసు మహేష్ రెడ్డి గురజాల నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను కొన్నిటిని వారు వివరించడం జరిగినది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 8264 NEWS.
మీదే వేయాలి. మన కాసు మెజార్టీని, మన అనిల్ అన్నని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాలి.
రాష్ట్రంలో 2014 టు 19 పరిపాలన, అదేవిధంగా 19 నుంచి 24 పరిపాలన. ఆ పరిపాలనలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కరోనాలో కూడా ఎంతో కష్టంగా ఉన్నా కానీ ఇచ్చిన ప్రతి పథకాన్ని నెరవేర్చింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది ఈరోజు దానికి మించిన పథకాలు ఇస్తా అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన జీవితంలో ఏనాడు ఒక మేనిఫెస్టో ద్వారా ఇచ్చిన పథకాలని నెరవేర్చిన సంఘటనే లేదు. చంద్రబాబు నాయుడు వస్తే కరువు వస్తుంది, జగన్ వస్తే పంటలు పండుతాయి. దానికి నిదర్శనం నిన్న జరిగిన, మొన్న జరిగిన ఈ వర్షపాతమే. గమనించుకొని మన రైతు సోదరులకి మంచి జరగాలన్నా మళ్ళీ ఫ్యాన్ గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారిని అఖండ మెజార్టీతో గెలిపించాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారిని, ఎంపీ గారిని కూడా గెలిపించుకొని పార్లమెంట్కి పంపించుకునే బాధ్యత మొత్తం మనందరి మీద ఉంది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి వైద్యం కావాలంటే ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన కామేపల్లి దగ్గరనే 500 కోట్లతో 600 పడకల హాస్పిటల్లో నిర్మించిన ఏకైక మగాడు కాసు మహేష్ రెడ్డి గారు. గతంలో ఎంతోమంది నాయకులు వచ్చారు. యరపతినేని శ్రీను గారు 5 సార్లు 6 సార్లు పోటీ చేశారు. కనీసం ఒక మండల స్థాయిలో ఒక చక్కటి హాస్పిటల్ ఎక్కడా లేదు. చూద్దామంటే మన హాస్పిటల్ మంచి వైద్యం నేర్చుకోవాలంటే కష్టపడి వెళ్ళాలి, గుంటూరు వెళ్ళాలి, దూర ప్రాంతాలు వెళ్ళాలి, అంతేలే కానీ మన దగ్గర ఎక్కడా లేదు. ఇవాళ ఒక 5,000 జనాభా ఉన్న ప్రతి చోట ఒక చక్కటి హాస్పిటల్ నిర్మించారు. ప్రతి ఒక్కరికి, గర్భిణీ స్త్రీలకు కానీ ముసలి వారికి కానీ ప్రతి ఒక్కరికి ఆ చూపించుకునే విధానం మనకు అందుబాటులో తెచ్చిన ఘనత గనుడు రాజు జగన్మోహన్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని మళ్ళీ మనం గెలిపించుకుంటే మన పల్నాడులో ఇంకా మరి ముఖ్యంగా పై పల్నాడైన మాచర్లలో కూడా అభివృద్ధి జరిగిందని అంటే దానికి కారణం మహేష్ రెడ్డి గారు. మహేష్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. వరికపూడి ప్రాజెక్టు ద్వారా కొన్ని లక్షల ఎకరాలు పంటలు పండి ప్రతి ఒక్క పేదవాడికి దాహార్తి తీర్చి ఆకలిని తీర్చేది ఆ వరికపూడి ప్రాజెక్టు. అలాంటి ప్రాజెక్టుని ఖచ్చితంగా రేపు 24 నుంచి 26 2 సంవత్సరాల మధ్యలో పూర్తి చేసి మనకు అందించబోతున్న మహనీయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మన పల్నాడు ప్రాంతంలో ఎక్కువగా నీటిపై ఆధారపడి ఉంటున్నారు.
దమ్మున్న మగోడు.
ఆ నీరు చక్కగా రావాలంటే అది నాగార్జున సాగరు, ఇటు వరికపూడి సాగర్ రెండు పూర్తయితే ప్రతి ఒక్క పంట బాగా పండుతుంది. రెండు పంటలు పండి ప్రతి రైతు బాగుంటాడు. రైతు బాగుంటే వ్యాపారుడు బాగుంటాడు, వ్యాపారం బాగుంటే కూలీ బాగుంటాడు, ప్రతి పేదవాడు బాగుంటాడు. ఆ పేదవాడు పిల్లలు చదువుకోవాలంటే ఇవాళ గవర్నమెంట్ స్కూల్ నెంబర్ 1గా ఉన్నాయి. అదేవిధంగా వైద్యానికి కార్పొరేట్ హాస్పిటల్, వాళ్ళకి అమ్మఒడి, వాళ్ళకి చేయూత, అన్నీ ప్రతి ఒక్కటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరుగుతుంది.
పై చదువులు డిగ్రీ కళాశాల, డిగ్రీ కళాశాల.
కాబట్టి ప్రతి పేదవాడు, ప్రతి మధ్యతరగతి వాడు, ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించడానికి కంకణం కట్టుకొని గెలిపించే దిశగా మార్పులు తీసుకొచ్చి ప్రతి ఒక్కరి చేత ఓటు వేయించి వారి అందరినీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభ్యర్థి అయిన కాసు మహేష్ రెడ్డి గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి ఓట్లు వేయించి మనం గెలిపించుకోవాల్సిందిగా ప్రార్థన. జై జగన్! జై జగన్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై కాసు! జై కాసు! జై కాసు! జై కాసు! అనిల్ కుమార్ యాదవ్ గారితో! అనిల్ కుమార్ యాదవ్ గారితో! జై జగన్!